అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మరి మనం విజ్ఞాన భైరవ తంత్ర ఓషో అందించినటువంటి ఈ పుస్తకాన్ని మనం చక్కగా ఎపిసోడ్లుగా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. మరి గత ఎపిసోడ్లో చెప్పుకున్నటువంటి విషయాల్లో ముఖ్యమైనటువంటి విషయాల్ని మనం ఒక్కసారి క్లుప్తంగా గుర్తు చేసుకుని మళ్ళీ ఈ ఎపిసోడ్లో మరికొన్ని విశేషమైనటువంటి అంశాలను మనం తెలుసుకోవటానికి మన ప్రయత్నం మనం చేద్దాం. గత రెండు ఎపిసోడ్లుగా మనం స్వయం నిజస్థితిత్వం మౌలికమైన అవసరమేనా అనే విషయాల గురించి విస్తారంగా మనం వివరించుకుని ఉన్నాం. అవసరమా అంటే మరి విత్తనంలా పుట్టాడు, మరి పుష్పించాలి అంటే తన ప్రయత్నాన్ని తానే చేసి తీరవలే అని చెప్తాడు. అందులో బుద్ధుని యొక్క ఉదాహరణలను మనం తీసుకున్నాం. మరి అట్లాగే సంగీతజ్ఞులు, కళాకారులు, కవిత్వం చెప్పేటువంటి వాళ్ళని మనం ఉదాహరణగా తీసుకున్నాం. వాళ్ళు వేదిక మీద ఎలా ఉంటారు, వేదిక దిగిన తర్వాత ఎలా ఉంటున్నారు, వాళ్ళు ఆ సమతుల్యతను ఎందుకు సాధించలేకపోతున్నారు, మధ్యలో ఒక్కోసారి ఆ ఆ రెండింటి మధ్య సమన్వయాన్ని ఎందుకు తీసుకోలేకపోతున్నారు, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకొని ఉన్నాం. చిట్ట చివర మనం ఒక ప్రశ్నతో గత ఎపిసోడ్ని ముగించుకున్నాం. ఆ ప్రశ్న మళ్ళీ ఒక్కసారి మనం చెప్పుకుని ఆ ప్రశ్నకు సంబంధించినటువంటి విశేషాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. ప్రశ్న ఏంటి అంటే, దయచేసి నిధిధ్యాసను, ఏకాగ్రతను, ధ్యానాన్ని వివరించండి. దీనికి నాలుగు విషయాల్ని మనం ఒక్కసారి తెలుసుకుందాం. ఏంటి అంటే, మన మనస్సు ఎలా ఉంటుంది, ఈ మనస్సు యొక్క స్థితులు ఏమిటి అనేటువంటి దాన్ని తెలుసుకుందాం. ఇది ఒకటి గొలుసుకట్టు విధానం, అంటే దీన్నే సామాన్యంగా ఆలోచించటం అంటారు. రెండవది నిధిధ్యాస, మూడవది ఏకాగ్రత, నాలుగవది ధ్యానం. ఇప్పుడు సామాన్యంగా ఆలోచించటం అనేదాన్నే ఫ్రాయిడన్లు ఏమంటారంటే గొలుసుకట్టు విధానము అంటారు. అంటే ఏమిటి అంటే, ఒక మనిషి లేదా ఒక మానవుడు ఏం చేస్తాడు, ఒక రోడ్డు మీదకి వెళ్ళాడు అని ఒక ఉదాహరణ తీసుకుందాం. అతను ఆ రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఒక కుక్కను చూస్తాడు. ఆ కుక్కను చూడగానే అతనికి మనస్సు వెంటనే పనిచేస్తుంది, వెంటనే ఒక ఆలోచన వచ్చేస్తుంది. ఏమిటి అంటే ఈ కుక్కకు సంబంధించినటువంటి ఆలోచన. తాను తన బాల్యంలో లేదా తను పలానా వయసులో ఉన్నప్పుడు ఒక కుక్కను ఇంట్లోకి తెచ్చుకోవటం, పెంచుకోవటం, దానితో కలిసి ఆడుకోవటం, ఆ తర్వాత ఆ కుక్క వెళ్ళిపోవటం, ఇది అంతా కూడా ఒక ఆలోచన తర్వాత మరో ఆలోచన, మరో ఆలోచన తర్వాత మరో ఆలోచన, ఇట్లా పూర్తిగా గొలుసుకట్టు విధానంలో ఆలోచన తరువాత ఆలోచన, ఆలోచన తరువాత ఆలోచన వస్తూనే ఉంటాయి. సరే, ఆ కుక్కతో ఆలోచన అయిపోయిందా అని అనుకుంటే, లేదా అసలు నీకు బాల్యంలో కుక్కతోనే ఆడుకోలేదు అని అనుకుంటే, మీ వీధిలో ఉన్నటువంటి కుక్క ఒక అనుబంధం, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఆలోచన అయిపోయింది. మనస్సు ఎలా ఉంటుందో చెప్తున్నాడు అనమాట మహామాయ. ఇక్కడి నుంచి ఎక్కడో నీ స్నేహితుడు దగ్గర ఉన్నటువంటి విషయం దగ్గరికి వెళ్ళిపోతావు. అక్కడి నుంచి మళ్ళీ నీ పది సంవత్సరాల వయసులో నీ పాఠశాలలో ఉపాధ్యాయుడు ఏమన్నాడో ఆ విషయం దగ్గరికి వెళ్ళిపోతుంది. మళ్ళీ అక్కడి నుంచి నీ వివాహ స్థితి దగ్గరికి వెళ్ళిపోతుంది. లేదా అక్కడి నుంచి మరో విషయానికి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మరో విషయానికి వెళ్ళిపోతుంది. ఇలా ఎడతెగకుండా ఒక్క ఆలోచనకి ఒక్క ఆలోచనకి చిన్న విరామం కూడా రాకుండా అది గొలుసు కట్టు విధానంతో అలా సాగిపోతూనే ఉంటుంది, సాగిపోతూనే ఉంటుంది. మిమ్మల్ని మీరు గమనించుకున్నప్పుడు ఈ విషయము మీ పట్ల నిజమా కాదా అన్నది మీరే తేల్చుకోండి అని చెప్తాడు. అంటే ఇది గొలుసుకట్టు విధానం, ఆలోచన విధానం, సామాన్యంగా ఆలోచించటం. అందుకే ఏం చెప్తాడంటే, ఒక కాగితం తీసుకోండి, ఒక పెన్ను కలం తీసుకోండి. మీ లోపల వస్తూ ఉన్నటువంటి ఆలోచనల్ని ఒక గంట సమయమో లేకపోతే రెండు గంటల సమయమో మీరు ఏదో ఒక హద్దుని పెట్టుకోండి. పెట్టుకునే ఆ సమయంలో మీకు వస్తూ ఉన్నటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆ ఆలోచనల్ని వరుసనే రాసేసుకుంటూ రండి. కానీ ప్రతిసారి మీరు పైన ఏం ఆలోచించాను అనే విషయాన్ని మీరు చూడొద్దు. నిజాయితీతో పర్ఫెక్ట్గా మీ లోపల ఎటువంటి ఆలోచన వచ్చిందో నిర్మోహమాటంగా ఆ ఆలోచనని మాత్రము మీరు ఆ కాగితం మీద రాసుకుని ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఆ గంట సమయము మీరేదో పరిధి పెట్టుకుంటారు కదా, అది ముగిసిపోయింది. ఆ పేపర్ని మడిచిపెట్టేసి లోపల పెట్టేసేయండి. మీ ప్రాపంచికమైన పనుల్లోకి మీరు వెళ్ళిపోండి. కానీ మీకు పూర్తిగా ఖాళీ వచ్చింది అన్న సమయాన్ని తీసుకోండి. ఇక ఎవ్వరూ నన్ను డిస్టర్బ్ చేయరు. ఈ ఈ గంట సమయము లేదా ఈ అరగంట సమయము, రెండు గంటల సమయము నా కోసం నేను కేటాయించుకుంటున్నాను అని అనుకుని ఇప్పుడు హాయిగా ఒక మూల ప్రశాంతంగా కూర్చోండి. కూర్చొని ఆ కాగితాన్ని విప్పదీసి అందులో ఉన్నటువంటి విషయాలను ఒకదాని తర్వాత ఒకటి మీరు చదువుకుంటూ రండి. ఆ చదువుకుంటూ వచ్చినప్పుడు అసలు మీకై మీరు ఆశ్చర్యపోక మానరు అని చెప్తాడు. ఎట్లా అంటే, ఒక విషయమేమో ఆరు సంవత్సరాల వయసు అప్పుడుది రాసావు, ఒక విషయమేమో ఇరవై ఐదు సంవత్సరాల వయసు అప్పుడుది రాసావు, మళ్ళీ ఇంకో విషయం వచ్చేసేటప్పటికి పదమూడు సంవత్సరాల వయసు అప్పుడు రాసావు, ఇంకో విషయమేమో అసలు ప్రాధాన్యమే లేదు, అప్రాధాన్యమైనటువంటి విషయం, ఇంకో విషయం. ఇట్లా మీరు మీరు రాసినటువంటి ఆలోచనల్ని గనక మీరు చదువుకుంటే మీకు మీరే ఆశ్చర్యపోతారు అని చెప్తాడు. అప్పుడు ఈ ఆలోచన అవసరం లేదు, ఇంటూ కొట్టేయండి. అట్లా ఈ ఆలోచన అవసరం లేదు, ఈ ఆలోచన అవసరం, అలా ఇంటూలు అట్లాగే టిక్ మార్క్ పెట్టుకుంటూ రండి. చిట్ట చివరికి వచ్చేసేటప్పటికి మీకు ఆ ఆలోచనలన్నీ అన్నీ చూసినప్పుడు అసలు ఆలోచించాల్సినటువంటి విషయమే లేనటువంటి ఆలోచనలు ఎక్కువ కనిపిస్తాయి అని చెప్తాడు. నిజంగా ఒక ఆలోచనని మీద కాస్త ఎక్కువ ఆలోచించాలి అంటే, ఒక విషయం మీద ఎక్కువ ఆలోచించాలి అనేటువంటి విషయాలు ఒక్కటో రెండో వస్తాయి తప్ప మిగిలిన ఆలోచనలు అన్నీ కూడా కేవలము మీ లోపల ఏవైతే నిక్షిప్తీకరించుకుని మీరు ఉన్నారో, మీ లోపలికి మీరు తీసుకుని ఉన్నారో అవే మీకు నిరంతరాయంగా ఆలోచనల రూపంలో బయటకు వస్తూనే ఉన్నాయి. ప్రతి మనిషి కూడా, ఏ ఒక్క వ్యక్తి తప్పి తక్కువ కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి ఆలోచనల్ని నిరంతరాయము సాగిస్తూనే ఉన్నాడు, ఒక్క గాఢ నిద్ర సమయంలో తప్ప.
ఇది గొలుసు కట్టు ఆలోచన విధానం. నిరంతరం నిరంతరం జరిగిపోతూనే ఉంటుంది. ఎప్పుడో పదిహేను రోజుల క్రితం మీరు ఏదో ఫంక్షన్కి వెళితే ఆ ఫంక్షన్లో మీకు ఆ భోజనంలో ఏదో ఒక పచ్చనికాయ బజ్జీ కారంగా ఉంది అనేటువంటి విషయం ఇప్పుడు రావచ్చు, లేదా ఇంకో విషయంలోకి వెళ్ళిపోవచ్చు. ఇట్లా కలగలుపు ఆలోచనలు, ఆలోచనకి ఆలోచనకి సంబంధమే లేనటువంటి ఆలోచనలు నిరంతరాయంగా మనిషి చేస్తూ వస్తూనే ఉన్నాడు. ఇది మొట్టమొదటి విషయంగా చెప్తున్నాడు. రెండో విషయం ఏం చెప్తున్నాడంటే నిధిధ్యాస. ఇది ఒక సమస్య మీద దృష్టి పెట్టడం. చూడండి, ఇది ఎలా ఉంటుంది అంటే ఒకే విషయం మీద ఒకే విషయం మీద ఆలోచన యొక్క కొనసాగింపు. దీన్ని మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే, ఒక కవినే తీసుకోవాలి అనుకోండి. ఆ కవి ఒక పువ్వును తీసుకుంటాడు. ఆ పువ్వును తీసుకుని దానిని వర్ణించాలి. అది కందపద్యంలో వర్ణిద్దామా, లేకపోతే గనక ఒక సీసపద్యంలో వర్ణిద్దామా, లేకపోతే ఒక ఉత్పలమాల, ఒక చంపకమాల, అంటే ఇవి ఆ పద్యాల యొక్క పేర్లు. ఈ వేరే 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 ఏమీ అనుకోక్కర్లేదు. పద్యరచనలో ఉండేటువంటి నియమాలతో కూడినటువంటి పద్యరచనలో ఉండేవి. ఆ పువ్వు మీదనే అతని ఏకాగ్రత అంతా కూడా ఉంటుంది. అంటే నిధిధ్యాస అంటారు దీన్ని. అంటే ఒకదా ఒకే సమస్య మీద కొనసాగింపు, ఒకే సమస్య మీద ఒకే విషయం మీద కొనసాగింపు, ఒకే గీత మీద అది నిర్దేశింపబడి కదులుతుంది, ఒకే అంశం మీద ఒకే అంశం మీద అని చెప్పుకోవటం కూడా సముచితమే. అట్లాగే ఒక భౌతిక శాస్త్రవేత్తలు అంటే ఒక పరిశోధకులు ఉంటారు కదా, వాళ్ళు ఒక ఐన్స్టీన్ లేకపోతే ఇంకొకళ్ళని ఎవరినైనా తీసుకోండి, వాళ్ళు ఆ ప్రయోగశాలలో ప్రయోగాలు చేసేటప్పుడు ఒకే విషయాన్ని తీసుకుంటారు. ఆ విషయం మీద వాళ్ళు ఒకటి రెండు నాలుగు పది అట్లా ఎన్నో విషయాలని దాని మీద ఆలోచన చేస్తూ చేస్తూ చేస్తూనే ఉంటారు. అది నిధిధ్యాస. అట్లాగే సంగీత విద్వాంసులు ఉన్నారు. వీళ్ళు కూడా ఒక రాగాన్ని తీసుకుంటే ఒక రాగాన్ని ఒక తాళాన్ని తీసుకుని ఒక పాటను తీసుకుని ఈ పాటను ఈ రాగంలో ఈ తాళంలో పాడితే ఇలా ఉంది, ఇదే పాటను నేను ఇంకొక రాగంలో ఇంకొక తాళంలో పాడితే ఎలా ఉంటుంది, నేను దాన్ని ఎలా స్వరపరచుకోవాలి అని అతను ఒక ఆలోచన చేస్తే గనక ఆ ఆలోచన యొక్క కొనసాగింపు ఒకే విషయం మీద అంటే ఒకే పాట మీద అతని యొక్క కొనసాగింపు ఏదైతే ఉంటుందో అది నిధిధ్యాస.
అట్లాగే తర్కం అనేది ఉంటుంది. వాద ప్రతివాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ వాద ప్రతివాదాలు జరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది సభ్యులు ఉండవచ్చు. ఇటు వాదం ఇటు ప్రతివాదం, అంటే ఇటు ఒక ప్రశ్న వేస్తారు, ఇటు వీళ్ళు జవాబు చెప్తూ ఉంటారు. మళ్ళీ వీళ్ళ జవాబుకి మళ్ళీ వీళ్ళు ఇంకొకటి అడుగుతారు. ఇట్లా నిరంతరంగా అంటే ఎంతో కొంత సమయం ఎంతో కొంత సమయం ఈ తర్కం అనేది జరుగుతూ ఉంటుంది. అప్పుడు కూడా వాళ్ళు ఒకే విషయం మీద దృష్టి పెట్టి ఉంటారు. ఒక సామాజికమైన అంశం తీసుకోండి. ఆ సామాజికమైన అంశం మీద ఎలా చేస్తే ప్రజలకి అందుబాటులోకి వస్తుంది, అది ఒక చర్చ. ఆ చర్చా కార్యక్రమంలో ఆ ఒక్క అంశమే ఉంటుంది. ఆ ఒక్క అంశానికి విభిన్నమైనటువంటి కోణాల్లో వాళ్ళ వాళ్ళ ఆలోచనల్ని అక్కడ చెప్తూ ఉంటారు. అది కూడా ఒకే దాని మీద జరుగుతుంది కాబట్టి అది కూడా నిధిధ్యాసయే. అట్లాగే మనం గనక ఒక మీరాబాయి సక్కుబాయిని తీసుకున్నప్పుడు వాళ్ళు ఒకే విషయం మీద అంటే కృష్ణుడి మీదనే వాళ్ళ ధ్యాసని మొత్తాన్ని ఉంచారు. అంటే నిర కొనసాగింపు కొనసాగింపు నిరంతరంగా కొనసాగింపు, అది నిధిధ్యాస అవుతుంది అని చెప్తున్నాడు. మొదటిదేమో సామాన్యంగా ఆలోచించటం, అది ఎలా ఉంటుంది? గొలుసుకట్టు విధానంలో ఉంటుంది. అక్కడ ఒక ఆలోచనకి ఇంకొక ఆలోచనకి పోలిక లేదు, సంబంధం కూడా లేదు. కానీ నిధిధ్యాసలో ఒకే ఆలోచన మీద, అంటే ఒకే విషయం మీద లేదా ఒకే సమస్య మీద ఒకే అంశం మీద వీళ్ళు దృష్టి పెట్టి కొనసాగింపు అనేది అది ఒక్క ఐదు నిమిషాలే కావచ్చు, ఒక్క నిమిషమే కావచ్చు, పది నిమిషాలు కావచ్చు, పది గంటలు కావచ్చు, పది రోజులు కావచ్చు. అంటే విరామాలు తీసుకుని మళ్ళీ కొనసాగించవచ్చు, పది సంవత్సరాలైనా కావచ్చు. అది నిధిధ్యాస. ఇది ఆలోచించే విధానంలో ఒక విధానము. అంటే అక్కడేమో గొలుసుకట్టు విధానంలోనేమో ఆలోచనకి ఆలోచనకి పోలిక లేదు. కానీ ఇక్కడ తను తన మనస్సుని ఒకే విషయం మీదకి కొనసాగింపుకి ఉండటం. తర్వాత ఇంకొకటి ఉంది, అది ఏకాగ్రత. ఈ ఏకాగ్రత ఎలా ఉంటుంది అంటే ఒక్క బిందువు మీదనే ఉంటుంది, ఇంకా దేన్ని ఇది ఆమోదించదు. నిధిధ్యాసలో ఒకే విషయం మీద ఒకే సమస్య మీద ఎక్కువ కొనసాగింపు ఉంది. కానీ ఏకాగ్రత దగ్గరకు వచ్చేసేటప్పటికి ఒక్క చుక్క దగ్గరే, ఒక్క బిందువు దగ్గరే నీవు దేన్నైతే చూడాలనుకుంటున్నావో, ఒక జ్యోతిని చూడాలనుకుంటున్నావా, ఒక బండరాయిని చూడాలనుకుంటున్నావా, ఒక చుక్క పెట్టి దాన్ని చూడాలనుకుంటున్నావా, అది ఒక్కటే ఉంటుంది.
ఇది మూడవది అన్నమాట. ఇంకొకటి ఉంది నాలుగవది, అది ధ్యానం. ధ్యానం అమనస్క స్థితి. అంటే ఒక్క విషయాన్ని కూడా ధ్యానము అంగీకరించదు. అంటే నీ లోపల ఒక్క ఆలోచన కూడా ఉండటానికి ధ్యానం అంగీకరించదు. ధ్యానం అంటే అమనస్క స్థితి, అంటే మనస్సే లేనటువంటి స్థితి. ధ్యానం నిర్విషయం మనః అని మనం చెప్పుకుంటున్నాం కదా, అటువంటిది ధ్యానం. అంటే ఇక్కడ పనిచేస్తూ ఉన్నది ఏది? మన మనస్సే పనిచేస్తోంది. అక్కడ సామాన్యంగా ఆలోచించడం దగ్గర ఉన్నది మన మనస్సే, ఏకా నిధిధ్యాస దగ్గర ఉన్నది మన మనస్సే, ఏకాగ్రత దగ్గర ఉన్నది మన మనస్సే. ఇక్కడ ధ్యానం దగ్గరకు వచ్చేటప్పటికి ఆ మనస్సే లేకుండా నీవు చేసుకోగలగాలి. ఎప్పుడైతే నువ్వు క్రమక్రమంగా ఆ గొలుసుకట్టు ఆలోచన విధానంలోంచి నిధిధ్యాస మీదకి నీ మనస్సుని తీసుకుని రావాలి, నిధిధ్యాస మీద నుండి ఏకాగ్రత మీదకి రావాలి, అక్కడి నుంచి నువ్వు ధ్యానం మీదకి తీసుకుని రావాలి. అప్పుడు ఏమవుతుందంటే గొలుసుకట్టు ఆలోచన విధానం నుంచి నువ్వు ధ్యానానికి దుమకట్లేదు, లేదా నిధిధ్యాస నుంచి ఒకేసారి నువ్వు ధ్యానానికి రావట్లేదు, లేదా ఏకాగ్రత నుంచి ఒకేసారి ధ్యానానికి రావట్లేదు. క్రమమైనటువంటి విధానము ద్వారా ఇది జరుగుతుంది. అప్పుడు నీకేమవుతుందంటే ధ్యానం బాగా కుదురుతుంది అని చెప్తాడనమాట. అంటే అనేకమైనటువంటి ఆలోచనల పుట్ట మన మనస్సు. అనేకమైనటువంటి ఆలోచనల నుండి నీవు క్రమక్రమంగా ఈ విధానాన్ని కనుక నువ్వు అమల్లోకి తెచ్చుకుంటే నువ్వు ధ్యానంలో సమాధి స్థితికి చేరుకోగలుగుతావు. సమాధి స్థితి అంటే కనీసము ఒక్క సిట్టింగ్లో ఇరవై ఎనిమిది నిమిషాలు ఒక్క ఆలోచన కూడా లేనటువంటి స్థితికి నువ్వు చేరుకుని ఉండటమే. మరి అటువంటి సమాధి, నిర్వికల్ప సమాధి, సవికల్ప సమాధి, అవి వాటిని నువ్వు సాధిస్తూ సాధిస్తూ నువ్వు నీ అసలైనటువంటి నీ నిజ స్థితిలోకి నీవు చేరుకోవచ్చు. ఇక్కడ మన మనస్సు అంగీకరిస్తుందా? మరి గొలుసుకట్టు ఆలోచన విధానం నుండి ఈ ధ్యానంలోకి మనస్సు అంగీకరిస్తుందా అంటే మనస్సు అక్కడ ధ్యానం దగ్గరకు వచ్చేటప్పటికే చంపబడుతుంది. అంటే ఎవరు చంపుతున్నారు? మనస్సుని మనస్సే చంపేస్తుంది. అంటే మనస్సే లేకుండా చేసుకోగలగటం అన్నది సాధ్యమే. ఈ సాధ్యమైనటువంటి దాన్ని నువ్వు ఈ క్రమ పద్ధతిలో కనుక చేస్తే ఆ శూన్య స్థితికి నువ్వు చేరుకోగలుగుతావు. నీకు ఒక అద్భుతమైనటువంటి ఆ పరమోత్కృష్టమైనటువంటి ఆ ఆనందపు పారవశ్యాన్ని నువ్వు చేరుకోగలుగుతావు. బ్రహ్మానందపు పారవశ్యాన్ని, ఎత్తైన శిఖరాన్ని తాకిన అనుభూతిని, అంటే నీవు దైవానివి అని తెలుసుకుంటావు. నీవు ఎప్పుడైతే దైవానివి అని తెలుసుకుంటావో నువ్వు ఆ ఆ విశ్వమూల చైతన్యానికి నీవు విడిగా లేవు, నీవు దానితో ఏకమయ్యే ఉన్నావు. నీవు ఒంటరి వాడివి కాదు, విశ్వంలో సమత్వంలోనే ఉన్నావు, ఏకత్వంలోనే ఉన్నావు. ఈ ఒక్క భావన నీకు రావటం అన్నదే నీకు కావలసినటువంటి విషయం. అప్పుడు ముందు నీవు దైవంగా మారుతావు, అంటే అహం బ్రహ్మాస్మి అనే స్థితికి చేరుతావు. తర్వాత తత్వమసి అనే స్థితికి చేరుతావు. తత్వం అసి, నీవు ఏదైతే ఉన్నావో నేను అదే, లేదా నేను తత్వం అసి, ఆ స్థితికి నువ్వు చేరుకుంటావు. కాబట్టి ఇవి నాలుగు విషయాల్ని మనకి ఇక్కడ చక్కగా తెలియజేశాడు. ఏంటి? సామాన్యంగా ఆలోచించటం, నిధిధ్యాస, అట్లాగే ఏకాగ్రత, ధ్యానం. మరి ఈ ప్రశ్న ఇంతటితో ముగిసింది. మరి మనం ఇంకో ప్రశ్నలోకి మనం ప్రవేశిద్దాం. మరి ఇప్పుడు నాలుగు విధానాల్ని చెప్పారు కదా, మరి ఇప్పుడు చూస్తూ ఉంటే మీరు చెప్పినటువంటి దాంట్లో నిధిధ్యాస, ఏకాగ్రత ఈ రెండు కూడా మానసికమైనటువంటి విధానాలే అయి ఉన్నాయి కదా. మరి ఈ మానసికమైనటువంటి విధానాలు అమనస్క స్థితిని పొందటానికి ఎలాగ సాయం చేయగలవు అనేటువంటిది ఇక్కడ ప్రశ్న. ఏంటి? నిధిధ్యాస, ఏకాగ్రత మానసికమైనటువంటి విధానాలే అయి ఉన్నాయి కదా. మరి మానసికమైనటువంటి విధానాలు అమనస్క స్థితిని పొందటానికి ఎలా సాయం చేస్తాయి? ఇది ప్రశ్న. ఈ ప్రశ్నకి మనం చెప్పుకుందాం. మనస్సు అమనస్కం కదా. మనస్సు అంటే ఆలోచన. ఇది ఎప్పుడు సాగుతుంది ఆలోచన? మనం ఎక్కడైనా తీరుబాటుగా ఒకసారి కూర్చుని ఆలోచిస్తున్నామా? కాదు కదా. మానవుడైనటువంటి ప్రతి వారికి ప్రతి క్షణము నిరంతరాయంగా ఆలోచనలు కొనసాగుతూనే ఉన్నాయి కదా. ఒక్కొక్క ఆలోచన యొక్క పరిధి, ఒక్క విషయాన్ని తీసుకుంటే దాని యొక్క చుట్టుకొలత ఎంత ఉంటుంది అని చెప్తాడంటే, మీ లోపల ఒక భూమిని గనక తీసుకుంటే, కొలతగా తీసుకుంటే, నీవు ఒక దారం తీసుకుని ఆ భూమిని మూడు సార్లు కొలత కొలిస్తే ఎంత వస్తుందో, నీ లోపల ఒక్క విషయానికి సంబంధించినటువంటి సమాచారము, అది సరి అయినదా సరికానిదా అనే సమాచారం కాదు, నీ లోపల ఆ ఒక్క విషయానికి సంబంధించిన అంతటి సమాచారం ఉంటుంది అని చెప్తాడు. అంటే ఒక్క విషయానికి తీసుకుంటేనే నీ లోపల అంతటి సమాచారం ఉంటే, కోటాను కోట్ల విషయాలు ఉన్నాయి కదా, దానికి సంబంధించి నీ మనస్సు ఎలా ఉంటుంది? మరి ఆ మనస్సు యొక్క స్థితి ద్వారానే కదా మరి ఈ రోజున మానసికమైనటువంటి వ్యాధులకు కూడా గురి అవుతూ ఉన్నారు. ఆ మనస్సు లోపల ఉన్నటువంటి భావాల వల్లనే కదా, ఆ భావానుభూతుల వల్లనే కదా మరి ఈ విధంగా ఉంటున్నారు. కాబట్టి ఈ మనస్సు అనేదాన్ని మనస్సు నుంచి మనం అమనస్క స్థితికి మనం చేరుకోగలం. దానికి మనస్సు మనకు సహాయం చేస్తుంది. ఎప్పుడు మనం ఈ అమనస్క స్థితికి చేరుకోవాలి లేదా ఆత్మస్థితికి చేరుకోవాలి అనేటువంటి సంకల్పం నీకు వచ్చినప్పుడు నీవు దేన్నైనా సాధించగలుగుతావు. అందుకే మనసును మనసున చంపిన మనసందే ముక్తి అంటాడు కదా వేమనాచార్యుల వారు. ఆ మనస్సుని మనస్సులోనే చంపచ్చు, దానికి మనస్సే సహాయంగా ఉంటుంది. ఇప్పుడు నిధిధ్యాస ఏకాగ్రతలో కూడా మనస్సు ఉందా లేదా? ఉన్నది. నిధిధ్యాసలో మరి ఒకే ఒకే అంశం మీద ఎక్కువ సమయం నీవు ఆలోచన చేస్తున్నావు. అట్లాగే ఏకాగ్రతలో కూడా మనస్సు ఉందా లేదా? అక్కడ కూడా ఉంది. కానీ అక్కడ ఏముంది? ఒకే ఒక్క బిందువు వద్ద మాత్రమే ఉంది. ఇంకా ఏ ఒక్కదాన్ని అక్కడ నీకు అవకాశం ఇవ్వట్లేదు. అంటే అక్కడ నుంచి కూడా, అంటే సామాన్యంగా ఆలోచించటం నుంచి మరి నిధిధ్యాస దగ్గరికి నువ్వే రాగలవు. నిధిధ్యాస దగ్గర నుండి మళ్ళీ ఏకాగ్రత దగ్గరికి నువ్వే ప్రయత్నపూర్వకంగా రాగలవు. ఏకాగ్రత దగ్గర నుండి అమనస్క స్థితికి, ధ్యానం యొక్క స్థితికి నువ్వే రాగలవు. మరి ఇది ఎలా సంభవం? మనస్సుని మనం ఎలా ఖాళీ చేసుకోవాలి అనేటువంటి విషయాల్ని మనం వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఈ సూత్రానికి కొనసాగింపు వచ్చే సూత్రం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఈ విన్న విషయాల్ని అన్నింటినీ కూడా మళ్ళీ ఒక్కసారి మననం చేసుకోవాలి. అంటే విన్న తరువాత మననం చేసుకోవటం అనేది ఒక పద్ధతిగా మనం చేసుకుంటే, నేను ఏమి విన్నాను అని మళ్ళీ మళ్ళీ మీరు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటే అది మీ లోపల స్థిరమవుతుంది. ఎప్పుడైతే స్థిరమవుతుందో అప్పుడు మీరు ఆ అత్యున్నతమైనటువంటి ఆ ఆనందపు స్థితికి మీరు చేరుకో చేరుకోగలిగేటువంటి స్థితి మీకు వస్తుంది. అప్పుడు ఈ అన్ని విషయాలని మీరు ప్రక్కకు తోసేయగలుగుతారు. ఇది మానవ జీవితంలోనే సాధ్యము. కాబట్టి ఈ భూమి మీదనే మీరు దీన్ని సాధించాలి. సాధించాలి అనే ప్రయత్నంతో మీరు ఉంటే దేనైనా సాధించగలరు. మరి ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.